హాయ్ అండి, welcome back to real life stories. Karthik వెళ్ళగానే సమీర రూమ్కి వచ్చి కూర్చుంది. ఏదో తెలియని బాధ తనని చుట్టేసింది. కడుపు మీద చెయ్యి వేసుకొని కంట్లోంచి ఉబ్బికొస్తున్న కన్నీటిని ఆపుకొని తనలో తానే బాధపడింది. పొద్దున్నే తలుపులు కొట్టే శబ్దం రావడంతో మత్తుగా కళ్ళు తెరిచి పైకి లేచింది దేవిగారు. తలుపు చప్పుడు ఎక్కువయ్యేసరికి ముఖం కడుక్కుంది. పూజ గది వైపు చూసి మనసులో దేవుడికి దండం పెట్టుకుని తలుపు తీసింది. ఎదురుగా సుమిత్ర. సుమిత్ర ఆశ్చర్యంగా చూసింది కూతురు వైపు. ఏంటమ్మా ఎంత కొట్టినా తలుపు తీయవు, ఇప్పుడే లేచావా? తల్లిని తోసుకుంటూ లోపలికి వచ్చి కూర్చుంది. పొద్దున్నే కూతురు బ్యాగ్ పట్టుకుని ఇంటికి వచ్చేసరికి దేవిగారు ఆలోచనలో పడ్డారు. స్నానం చేసి సుమిత్ర, టిఫిన్ తిందు. ఇంటి దగ్గర తెల్లవారుజామున స్నానం చేశానమ్మా, నువ్వు ఒక్కదానివే వచ్చావు, ఇంతకు అల్లుడు గారు ఎక్కడా అంటుంది. ఆయన రాలేదమ్మా, ఇకపై నేను ఇక్కడే ఉంటాను అంది. అర్థం కాలేదు దేవి గారికి. ఏదో జరగరానిది జరుగుంటుంది అనుకుని ముందు ఫ్రెష్ అయ్యి వంటగదికి వచ్చి కాఫీ పెట్టి బయటకు వచ్చారు. చీర మార్చుకుని వచ్చి కూర్చుని టీవీ పెట్టుకుని సునీతకు ఫోన్ చేసింది సుమిత్ర. హలో అమ్మ. అమ్మ సునీత, ఏం చేస్తున్నావు? ఆరోగ్యం ఎలా ఉంది? ప్రస్తుతం నా భార్య ఆరోగ్యం, మెదడు, మనసు అన్నీ బాగానే ఉన్నాయి. దయచేసి మీరు ఫోన్ చేసి వేరే కాపురం పెట్టు ఇలాంటి ఉచిత సలహాలు ఇచ్చి మా కాపురంలో నిప్పులు పోయాలని చూడకండి. ఏ పెద్దలు పెట్టిన గడ్డి సరిపోలేదా? రవి మాటలకి సుమిత్ర కంగు తింది. అందంగా బ్రతుకుతున్నాం, మా కాపురంలో నిప్పులు పోయకండి, ఫోన్ పెట్టండి అని కసిరి కోపంగా సుమిత్రను చూశాడు. ఏ మీ అమ్మ ఎందుకు ఫోన్ చేసింది? ఏమో నాకేం తెలుసు అంది. చెప్పాను కదా, మీ అమ్మ మాటలు విని ఇంట్లో గొడవలు పెట్టావంటే బాగోదు చెప్తున్నా. ఆఫీస్ టైం అవుతుంది, టిఫిన్ చేసినట్టుంది. అమ్మ కాస్త టిఫిన్ పెట్టు, కావాలనే ఆర్డర్ వేశాడు. సరే అండి అని బయటికి వచ్చింది. అత్తగారు పొద్దున్నే రొట్టె వేయటంతో రొట్టె ప్లేట్లో పెట్టి వాటర్ బాటిల్ తీసుకొని రవి దగ్గరకు వచ్చింది. తినండి అని చేతికిచ్చింది. నువ్వు కూడా తెచ్చుకోలేకపోయావా? నేను కాసేపు ఆగి తింటాను అంది. ఏ వంటలో బాగాలేదా? ఎందుకు కసిరినట్టు మాట్లాడతారు? మామూలుగా మాట్లాడండి అంది. అలా చేసుకున్నది నువ్వు, కొంచెం కూడా నీకు బుద్ధి లేదు సునీత. నిన్న మామయ్య గారు అందరి ముందు తలదించుకున్నారు, నీకు కొంచెమైనా బాధ లేదా? ఎందుకుంటుంది? అమ్మ చెప్పిన మాటలు నీకు వేదం, జమ దాటో. ఇక్కడ కట్టుకున్న మొగుడు తండ్రి ఎన్ని చెప్పినా అవి నీకు రుచించలేవు. వెళ్ళి టిఫిన్ చేసి మందులు వేసుకో అన్నారు. రవి మాట్లాడలేదు. సునీత తనలో తానే బాధపడింది.
గత నెల రోజుల నుంచి రవి తనకి దూరంగానే ఉంటున్నాడు. ఫోన్ పక్కన పెట్టిన సుమిత్ర నుదుటిని చేత్తో రుద్దుకుంటూ తనలో తానే రగిలిపోయింది. దేవిగారు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. కాఫీ అవటంతో కప్పులో కాఫీ పోసి సుమిత్రకిచ్చింది. Thanks అమ్మా, కరెక్ట్ టైంకి తెచ్చావని తల్లిని మెచ్చుకొని కాఫీ తాగింది. స్థిమితంగా కాఫీ తాగి కప్ పక్కన పెట్టింది. ఇప్పుడు చెప్పు, ఏం జరిగింది? పొద్దున్నే ఇంటికి వచ్చావు? సోఫాలో కూర్చొని అడిగింది దేవి. ఏమీ లేదమ్మా, నిన్ను చూడాలనిపించి వచ్చాను అంది. నిజం చెప్పు సుమిత్ర, నేను ఫోన్ చేస్తేనే కానీ ఇంటికి రావు. అలాంటిది చెప్పా పెట్టకుండా నువ్వు ఇంటికి వచ్చావంటే ఏదో జరిగింది చెప్పు. ఏమైంది? నీకు అల్లుడికి మధ్యన ఏమైనా గొడవ వచ్చిందా? లేదమ్మా అని తలదించుకుంది. నరేష్ గారు అన్న మాటలు తలుచుకొని తనలో తానే బాధపడింది. దేవి గారు ఒడిలో తల పెట్టుకుని ఏడ్చింది. అరే ఎందుకు ఏడుస్తావు? కంగారుగా అడిగింది దేవి. జరిగిన విషయం అంతా చెప్పింది సుమిత్ర. అంతా విన్న దేవి గారికి కూతురుపై కోపం వచ్చింది. సుమిత్ర, మత్తుండే ఈ పని చేసావా అమ్మా అంటూ బాధగా చూసింది. ఏంటి నువ్వు ఇటు కొడుకుని కోడల్ని, కూతుర్ని అల్లుడిని దూరం చేసి ఏం సాధిద్దామని చెప్పు. మాట్లాడలేదు సుమిత్ర. కట్టుకున్న మొగుడు నిన్ను బయటికి గెంటేశాడంటేనే అర్థమవుతుంది నువ్వు అక్కడ అన్నీ కోల్పోయావని. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు నేను ఆదరిస్తానని దగ్గరకు వచ్చావు అవునా? అమ్మా చూడు, ఇప్పుడే చెప్తున్నా, మహా అయితే 2 రోజులు 3 రోజులు, అంతేకాని ఎక్కువ పుట్టింట్లో ఉండకూడదు. అక్కడ నరేష్ బాధ కలిగి నిన్ను బయటికి పొమ్మన్నాడని వచ్చావు. తను ఇప్పుడు విడాకుల కోసం నోటీస్ పంపిస్తే ఏం చేస్తావు? తల్లి మాటలకి గతుక్కుమంది సుమిత్ర. ఇప్పుడున్న పరిస్థితిలో అన్నంత పని నరేష్ చేసినా చేస్తాడని తనకి తెలుసు. ఏంటమ్మా అలాంటి మాటలు మాట్లాడతావు? కోపంగా అంది. మరి అంటూ కూతురు చెంపపై ఒకటి ఇచ్చింది. అమ్మా నోర్ముయ్, బుద్ధి లేని అలా ప్రవర్తించుకు. చివరికి నీ బ్రతుకు రోడ్డున పడింది. నా బ్రతుకు రోడ్డు మీదకి ఎందుకు పడుతుందమ్మా? ఉక్రోషంగా అడిగింది. మరి ఇక్కడ ఏముందని వచ్చావు? ఇది నా ఇల్లు, నువ్వు నా అమ్మవి, నువ్వు చూడకపోతే నన్ను ఎవరు చూస్తారు అంది. ఏ కాళ్ళు చేతులు పడిపోయాయా? లేదంటే నీకు జబ్బు చేసిందా? నేను నిన్ను చూడటానికి ఇక్కడ ఏమి ఉంది? నీకు కావాల్సిన ఇవ్వాల్సినవి ఇచ్చాను కదా. నీ పేరు ఉన్న పొలం, ఆస్తులు అన్నీ పట్టుకునే కదా నీ అత్తింటికి వెళ్ళావు. ఇంకా ఏముందని దబాయిస్తావు అంది. ఏ కన్న తల్లి నీ కూతురు కష్టాల్లో ఉంటే కాస్తైనా జాలి చూపించవా? నేనా? ఎందుకు చూపించాలి? అయినా ఏ కష్టంలో ఉన్నావని? మొగుడు తాగేసి కొడుతున్నారనా? లేదంటే అవమానంతో నిన్ను రాసి రంపాలు పెడుతున్నాడనా?
చేతులారా కుటుంబాన్ని ముక్కలు చేశావు. తిక్కరేగి నిన్ను పుట్టింటికి పంపించాడు అల్లుడు. సిగ్గు లేకుండా మళ్ళీ నన్ను చూడవా అంటున్నావు. నేనెందుకు చూస్తానే? బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకుని వచ్చావే, కొంచెమైనా ఒళ్ళు నివకరించడం లేదా అని కూతుర్ని తిట్టిపోసి దేవి. తల్లి మాటలకి రోషం వచ్చింది సుమిత్రకి. నువ్వేం నన్ను చూడాల్సిన అవసరం లేదు అంది. బంధం ఉంది కదా అని వచ్చాను, కానీ నువ్వు ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదమ్మా. వస్తాను అని బ్యాగ్ పట్టుకుంది. ఎందుకైనా మంచిది, ఎలాగో వద్దనుకుని వెళ్తున్నావు కదా, తినటానికి ఏమైనా బాక్స్ పెట్టనా అంది. తల్లి మాటలు అవమానంగా అనిపించాయి సుమిత్రకి. అంతే, గతి లేని దాన్ని కాదు నేను, అందరూ ఉన్న ఒంటరిదాన్ని చేశారు గుర్తుపెట్టుకోండి. నా కాళ్ళ దగ్గరికి మీరు వస్తారు అని చెప్పి కోపంగా వెళ్ళింది. నవ్వుకుంది దేవి గారు. వెళ్ళి ఎక్కడికి వెళ్తావో నేను చూస్తా. ఈ ఊర్లో మీ బాబాయ్ ఇంటికి వెళ్తావు, అక్కడ ఎన్ని రోజులు ఉంటావో నేను చూస్తాను అనుకుని బయటికి వచ్చి పాలేరుని పిలిచి సుమిత్రను ఫాలో అవ్వమని ఫోన్ చేస్తూ సమాచారం ఇవ్వని కొంచెం డబ్బులు వాడి చేతిలో పెట్టి సుమిత్ర వెనక పంపించింది. ఎంత కాదన్నా సొంత కూతురు, పైగా తల్లి ప్రాణం కొట్టుమిట్లాడేసరికి దేవి గారు పాలేరుని పంపించారు. సోఫాలో కూర్చుని ఆలోచనలో ఉన్నారు నరేష్ గారు. రాత్రి రవి మాట్లాడిన మాటలు తలుచుకున్నారు. రాత్రి 11 గంటలకి ఫోన్ చేశాడు రవి. ఏంటి అల్లుడు ఈ టైంలో ఫోన్ చేశావు? కాస్త కంగారుగానే అడిగాడు. సునీతకి కానీ నొప్పులు వస్తున్నాయేమో అని. మావయ్య కంగారు పడకండి, సునీత బాగానే ఉంది. నీతో ఒక విషయం చెప్పాలి, ఫోన్ చేశాను. ఏంటి అల్లుడు ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకండి మావయ్య. సునీత పైకి అలా ఉంది కానీ తనకి మీ మీద, కార్తీక్ మీద పీకల దాకా కోపం ఉంది. ఏంటి? అవును మామయ్య, మీరుంటున్న ఇంటిలో తనకి వాటా లేదని మాట్లాడారు కదా, పైగా కార్తీక్కి ఫ్లాట్ కొనిచ్చారు కదా, అవన్నీ మనసులో పెట్టుకొని తనలో తానే కోపంగా ఉంది. పైకి చెప్పడం లేదు కానీ తన డైరీ నేను ఇప్పుడే చదివా. కాస్త కార్తీక్ని, సమీరాని, సునీతని దూరంగా ఉంచితే మంచిది. కోపంలో ఇదేం చేస్తుందో తెలియదు కదా, కొట్టి చెప్తామన్నా కడుపుతో ఉందని ఆలోచిస్తున్నా. అక్క తమ్ముడు మధ్య విరోధం రాకుండా ఉండాలంటే సునీత దగ్గరికి ఈ టైంలో మీరెవ్వరూ రాకండి. నా మాటలకి మీరు బాధపడినా కుటుంబం సంతోషంగా ఉండాలంటే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. ఉంటాను మామయ్య అంటాడు. సరే రవి అని నరేష్ గారు ఫోన్ కట్ చేస్తారు. నైట్ నుంచి నిద్ర లేదు నరేష్ గారికి. ఏంటి ఇల్లాలు పిల్లల విషయంలో ఆస్తుల విషయాలు మాట్లాడితే ఇలానే ఉంటుందేమో అనుకున్నాడు. ఆలోచనలు పక్కన పెట్టి కంట్లో అలుముకున్న చిరుతడి తుడుచుకున్నారు. ఇంతలో లోపలికి వచ్చాడు కార్తీక్. నాన్న. కార్తీక్, నువ్వేంట్రా ఇలా వచ్చావు? ఆశ్చర్యంగా అడిగాడు. మీకోసమే నాన్న అని ఇల్లంతా చూశాడు. బోసిగా ఉంది. నిజంగానే అమ్మ వెళ్ళిపోయిందనుకుని బాధగా కూర్చున్నాడు. ఎలా ఉందిరా సమీరా? బాగానే ఉంది నాన్న. టిఫిన్ చేసావా లేదా? తిన్నాను నాన్న. మీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది తిన్నారో లేదో. ముందు మీరు స్నానం చేసి రండి నాన్న, చేస్తాను లేరా, అబ్బా ముందు వెళ్ళండి అని నరేష్ గారిని రూమ్కి పంపించి కాఫీ పెట్టాడు కార్తిక్. ఆఫీస్కి అరగంట లేటుగా వస్తానని బాస్కి కాల్ చేసి చెప్పి కాఫీ కలిపాడు. ఫ్రెష్ అయ్యి వచ్చారు నరేష్ గారు. తండ్రికి ముందుగా టిఫిన్ పెట్టాడు. తను కూర్చొని కాఫీ తాగాడు. టిఫిన్ ఎందుకు తెచ్చావురా? మీరేం తినరని నాకు తెలుసు. నాన్న, మీ కోడలు లంచ్ బాక్స్ పెట్టేసింది, టిఫిన్ బయట నుంచి తెచ్చాను, ముందు తినండి, తర్వాత కాఫీ తాగుతురు. సరే నాన్న అని టిఫిన్ తిని కాఫీ తాగారు. నాన్న సాయంత్రం ఆఫీస్ అవ్వగానే ఇంటికి వస్తాను, మీరు బట్టలు సర్దుకొని రెడీగా ఉండండి. ఎందుకు? కొన్ని రోజులు మా దగ్గర ఉందు నాన్న, నిన్ను ఒంటరిగా నేను వదిలేయలేను. ఇక్కడే ఉంటే లేనిపోని ఆలోచనలు పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటారు. నా మాట వినండి నాన్న, అక్కడ సమీర కూడా ఒంటరిగా ఉంటుంది, మీరు కూడా తనకి తోడుగా ఉన్నట్టు ఉంటుంది. ఇల్లు వదిలి నేను ఎక్కడికి రాలేను నాన్న. అంత మాట అనకండి నాన్న, మీరు రావాలి అని తండ్రి ముఖం చూశాడు. చాలా డల్గా ఉండటం గమనించి, ఏమైంది నాన్న అలా ఉన్నారు? ఏమీ లేదురా, ఈ గొడవలకి కాస్త తలనొప్పిగా ఉంది అంతే, కాసేపు రెస్ట్ తీసుకుంటాను. సరే నాన్న, నేను ఆఫీస్కి వెళ్తాను, ఈవినింగ్ వస్తాను, మీరు నాతో పాటు రావాలి, ఇది ఫైనల్ అంతే అని తండ్రిని రూమ్కి తీసుకెళ్ళి బయటికి వచ్చి కూర్చున్నాడు. చూస్తుంటే నాన్న మెంటల్గా బాగా డిస్టర్బ్గా ఉన్నారు. అంతా అమ్మ అక్క చేసిన పనికే, ఎలా అయినా నాన్నని ఇంటికి తీసుకుని వెళ్ళాలి మనసులోనే అనుకున్నాడు. రవిని అడిగి తండ్రిని టిఫిన్ బాక్స్ పట్టుకొని వచ్చిన సునీత లోపల కార్తీక్ని చూడగానే కోపంగా తనలో తానే రగిలిపోయింది. అంతా వీడి వల్లే, ఆ సమీర వచ్చాకే అందరూ మారిపోయారనుకొని వచ్చిందాన్నే తిరిగి వెనక్కి వచ్చేసింది. సునీత బాక్స్ పట్టుకుని రావడం చూసిన రవి, అదే టిఫిన్ ఇస్తాను అన్నావు కదా మీ నాన్నకి, వచ్చేసావేంటి? నేను లేకపోయినా మా నాన్నకి పెట్టడానికి చాలామంది ఉన్నారు. ఏంటి గారాల కొడుకున్నాడు కదా రవి, మా నాన్నకి మా తమ్ముడు ఉంటే చాలు, ఇంకెవ్వరూ అవసరం లేదు, కూతురు అక్కర్లేదు కూడా. ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదా? ఎందుకు మీ తమ్ముడు మీద పడేడుస్తావు? నువ్వు ఎలా ప్రేమతో వెళ్ళావో మీ తమ్ముడు అలానే వెళ్ళుంటాడు. ఆ మాత్రం దానికి ఎందుకు అంతలా కోపంగా ఉన్నావు? చూడు సునీత, ఎంత కాదన్నా కార్తీక్ నీ తమ్ముడు. ఈ రోజున తను అందరికీ దూరంగా ఉంటున్నాడంటే కారణం నువ్వు మీ అమ్మ చేసిన పనికి. మనసులో నువ్వు లేనిపోని కక్షలు పగలు పెట్టుకోకు. కడుపుతో ఉన్నావు కదా, మంచి ఆలోచనలు, మంచి పుస్తకాలు చదువు. అంతేకాని మీ అమ్మ నోరు పోసిన విషపు మాటలు, సుప్పనాచి బుద్ధులు ప్రదర్శించుకు. లేదంటే నువ్వు కూడా మీ అమ్మలానే ఎవ్వరు లేని ఒంటరిదాన్ని అవుతావు అని రవి అనగానే సునీత ఏం మాట్లాడలేదు. సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయింది. ఏంటో ఇది ఇలా ప్రవర్తిస్తుందనుకుని రవి స్నానానికి వెళ్ళాడు.